Preview, preview.
Welcome to DNB news. Mahabubabad జిల్లా డోర్నకల్ పట్టణ కేంద్రంలో నూతన ఎక్విప్మెంట్స్ తో జిమ్ కోచ్ కొత్త రాంబాబు ఏర్పాటు చేసిన హనుమాన్ వ్యాయామశాలను జిల్లా కాంగ్రెస్ నాయకులు అభినవ్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా అభినవ్ రెడ్డి మాట్లాడుతూ క్రీడలకు డోర్నకల్ పుట్టినిల్లు లాంటిదని ఆయన అన్నారు. యువత మత్తు పదార్థాలకు బానిసలవ్వకుండా క్రీడల పట్ల ఆసక్తి పెంచుకోవడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుందని సూచించారు. హనుమాన్ వ్యాయామశాల నుంచి కోచింగ్ తీసుకున్న ఎంతో మంది విద్యార్థులు వెయిట్ లిఫ్టింగ్, పవర్ లిఫ్టింగ్లో రాష్ట్ర స్థాయిలో రాణించారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సుమీర్ జైన్, మాజీ సర్పంచ్ రామ్ లాల్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
డోర్నకల్ పట్టణంలో హనుమాన్ వ్యాయామశాల ఓపెనింగ్కి విశేషం జరిగింది. మంచి ఉద్దేశంతో, అంటే 87 నుంచి కూడా ఈ హనుమాన్ వ్యాయామశాల ఇక్కడ డోర్నకల్ పేరు పొందిన జిమ్. మరి ఈరోజు దాన్ని కొన్ని కారణాల వల్ల మళ్ళీ షిఫ్టింగ్ జరిగింది. సో దాన్ని మళ్ళీ రీఓపెన్ చేసి దాన్ని మళ్ళీ పెద్ద ఎత్తున తీసుకోవాలని రాంబాబు గారు ఆలోచనతోని, మంచి ఆలోచనతోని ఇవాళ యువతకైనా లేకపోతే ఎవరికైనా ఒక 1 అవర్ అనేది బాడీ జిమ్ అన్నా లేకపోతే ఏదో కైండ్ ఆఫ్ ఎక్సర్సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ మొదటి నుంచి కూడా డోర్నకల్ పట్టణంకి, డోర్నకల్ మండలంకి ఈ బాడీ అంటే వెయిట్ లిఫ్టింగ్ అయినా జిమ్ అయినా దానికి ఒక స్పెషల్ ప్లేస్ ఉండే. సో తప్పకుండా చాలా ఆనందం ఇటువంటి దానికి మమ్మల్ని రమ్మని చేసేదానికి రాంబాబు గారికి thank you.
ఈరోజు మేము కొత్త కొత్త ఎక్విప్మెంట్ మిషనరీ తోటి ఓపెన్ చేసుకోవడం వారు మా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి ముఖ్య అతిథులు శ్రీ అభినవ్ రెడ్డి గారికి వచ్చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, కర్ణాటకలో మేము 93 నుంచి, అంతకుముందే 87 నుంచి మా హనుమాన్ వ్యాయామశాల ఉండే మా గురువు గారు రాజయ్య గారు, కుదిరిపేట రాజయ్య గారు, సకినాల సీతారాములు గారు తదితరులు కలిసి ఈ వ్యాయామశాలను ఓపెన్ చేశారు. ఎల్ఐజి క్వార్టర్స్లో ఉండే మా వ్యాయామశాల. దాంట్లో మ్యాక్సిమం ఒక 40 సంవత్సరాల నుంచి మా వివిధ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో మా వ్యాయామశాల క్రీడాకారులు పాల్గొన్నారు. అదేవిధంగా మేము జిల్లా స్థాయి టోర్నమెంట్ కండక్ట్ చేసినాం. సౌత్ ఇండియా భక్త రామదాస్ 2017లో నవంబరు 4, 5 తారీఖులో సౌత్ ఇండియా అంటే 6 రాష్ట్రాలు ఆ competition, weight lifting competition championship conduct చేశాము. ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అప్పుడు వారు ఎంపీగా ఉండే, వారు ముఖ్య అతిథిగా వచ్చి మా కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.